హాయ్ అండి, వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. ఈరోజు ఇంటి వంటల్లో మనం చేసుకోబోతున్నాం ములక్కాయ టమాటా కూర. ఇక దానికోసమని నేను ములక్కాయలు చక్కగా లావుగా ఉన్నవి తీసుకున్నానండి. అలా లావుగా ఉన్నవి పొట్టు ఎక్కువగా తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూశారు కదా, ఇది మాత్రం సైజు ఉండాలి. ఇక అందులో వేయడానికి టమాటోలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా తరిగి రెడీగా పెట్టుకున్నాను. మీరు ఇంకా అక్కడే తచ్చాడుతున్నారు ఎందుకు, స్టవ్ వైపుకు వచ్చేసేయండి. స్టవ్ వెలిగించేసి వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టేసుకోండి. ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు మనం వెడల్పాటి గిన్నెలు పెట్టుకున్నాం అనుకోండి, కర్రీ అంతా కూడా సమానంగా ఉడికి కమ్మగా ఉంటుంది. కాబట్టి వెడల్పాటి గిన్నెలే పెట్టుకోండి. సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. కాస్త జీలకర్ర అలా వేసేయండి. ఆ జీలకర్ర పైకి తేలుతున్నప్పుడు మనము తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి వేసుకుందాము. చూసారా, జీలకర్ర వేగి పైకి తేలుతున్న టైంలో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేశాక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వేసుకునేది పసుపే కదండి, అది కూడా వేసేయండి. పసుపు వేయగానే ఒక్కసారి ఆ ఉల్లిపాయలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. మామూలుగా అయితే మనం ఉల్లిపాయలు వేయగానే వేరే కూరగాయలు వండేటప్పుడు నేను వెంటనే వేసేసుకుంటాను. కానీ Mulakkay curry చేసుకునేటప్పుడు మాత్రం ఉల్లిపాయలు బాగా వేగాక మాత్రమే మనము ములక్కాయలు వేసుకోవాలి. ఎందుకంటే ములక్కాయలు తొందరగా మగ్గిపోతాయి. మనం ఎక్కువగా మగ్గించామనుకోండి విరిగిపోతాయి. కాబట్టి అవి కాస్త వేగాక వేసుకుందాము ఉల్లిపాయలు. ఈలోపు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందాము. అందులో వేయడానికి నేను కొబ్బరి వేయడం లేదండి, జీడిపప్పు వేపకుండానే పౌడర్ చేసి అది వేయాలనుకుంటున్నాను. అలా ఓ మిక్సీ గిన్నెలో తీసేసుకుని అది పట్టి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే కర్రీలో వేసేసుకోవచ్చు. నేను ఒక మిక్సీ గిన్నెలో జీడిపప్పులు తీసేసుకున్నాను. మధ్యలో టైం ఉన్నప్పుడు అది పట్టేసుకుంటాను. ఇక ఉల్లిపాయలు చక్కగా వేగాయండి, ఎర్రగా. ఇలా ఎర్రగా అయ్యాక మనము ములక్కాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాము. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేయడం లేదండి, కాసేపు అయ్యాక వేస్తాను. ములక్కాయలు అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి ఆ ఆయిల్, ఉల్లిపాయలు, ములక్కాయలు అన్నీ కలిసేలా ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మిగతా ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు అనమాట. అందుకని ఒక్కసారి ఆ ములక్కాయలు అన్నీ వేసాక బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ముక్కలన్నిటికీ ఆయిల్ అంటాలండి, కాబట్టి ఒక్కసారి అన్నీ సమానంగా కలిసేలా కలుపుకొని ఆ తర్వాత మాత్రమే మూత పెట్టుకోండి. అన్నీ చక్కగా పరిచేసుకోండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టామనుకోండి ముక్కలు మగ్గుతాయి కదా. అలా మూత పెట్టేసి మనము జీడిపప్పు ఏదైతే మిక్సీ గిన్నెలోకి తీసుకున్నామో అది పౌడర్ చేసేసుకుందాము. నేనైతే పౌడర్ చేసేసుకున్నానండి. ఇలా చక్కగా మెత్తగా పట్టేసుకోవాలి. నేనైతే మెత్తగా పట్టేసుకొని ఈ పౌడర్ పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇక పట్టుకున్న జీడిపప్పు పౌడర్ పక్కకు పెట్టేసి మనం పొయ్యి మీద పెట్టిన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూడాలి కదండి, లేకపోతే ముక్కలు మాడిపోతాయి. ములక్కాయలు చక్కగా వేగుతున్నాయండి, ఆయిల్లో చక్కగా ఉడుకుతున్నాయి చూసారా. ఒక్కసారి బాగా కలిపేసుకోండి. పైకి కిందికి మెల్లిగా గరిటెతో లేపుతూ ముక్కల్ని హడావుడిగా కలపకండి. చూసారు కదా, ముక్కలు విరగకుండా అలా కలుపుకోవాలి మెల్లిగా. ఒక 5 నిమిషాలకు పైగానే ములక్కాయ ముక్కలు మగ్గాయండి. మనం జీడిపప్పు పౌడర్ పట్టుకునే వరకు వేగుతూనే ఉన్నాయి కదా. ఇక ఈ టైంలో ఒకసారి కలుపుకున్నాక సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఒక చిన్న స్పూన్ తోటి వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ వరకు అనుకోండి. ఇవి ఒక 5-6 కాయలండి, ములక్కాయలు పెద్దవి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా మధ్యలో వేసేసి ఆయిల్లో కాస్త వేగాక మనము ముక్కలతో పాటు కలిపేసుకుందాము. దానికంటే ముందు మనం పట్టి పెట్టుకున్న జీడిపప్పు పౌడర్ ఏదైతే ఉందో అది కూడా ఒక 2 స్పూన్ల వరకు నేను వేసుకున్నాను. ఆ తర్వాత మనం కలుపుకుందామండి. అది కూడా వేసేసాను. ఇక ఇప్పుడు మనము జీడిపప్పు పౌడరు ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కర్రీకి బాగా అంటేలా ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము ఆ తర్వాత కాస్త జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. జీడిపప్పు పౌడరు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పట్టేసింది ముక్కలకి. ఈ టైంలో ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోండి కర్రీని. అలా అంతా కలిపేసుకున్నాక వెంటనే మనం తరిగిపెట్టి రెడీగా ఉన్న టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే పైన వేసేసుకోండి. అలా టమాటా ముక్కలన్నీ కూడా పైన వేసేసుకుని ఒక్కసారి అలా పరిచేసుకుని ఏమాత్రం కలపకండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి. ఇవి పైన మగ్గాలి, ముక్కలు కింద మగ్గుతూనే ఉంటాయి ములక్కాయలు. ఇక అలా ఒక్కసారి సర్దేసుకొని మనం కారం కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఇక కదపాల్సిన అవసరం ఉండదు. అలా టమాటా ముక్కల మీద సరిపడా కారం కూడా వేసేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక ఒక 2-3 నిమిషాల వరకు తీయకండి, ఎందుకంటే టమాటా మగ్గాలి కాబట్టి. కారం వేసేసుకున్నారు కదా, సరిపడా కారం వేసుకోండి. పులుసు అనుకున్నాం, వాటర్ వేస్తాం కాబట్టి కారం చూసి వేసుకోండి. నేను ఒక 3-4 చెంచాలు వేసుకుంటున్నానండి, చిన్న స్పూన్ కాబట్టి. వేసేసుకొని అలా వెంటనే మూత పెట్టేసేయండి. కాస్త సిమ్ కాకుండా మీడియంకి తక్కువగా కాస్త అలా మంట పెట్టేసి వదిలేసేయండి. ఇక కొత్తిమీర మనం రెడీ చేసుకుందాము. ఫైనల్గా వేయాల్సింది కొత్తిమీర కాబట్టి అది రెడీగా పెట్టుకోండి తరిగేసి. ఇక ఆ కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి తరిగి పెట్టేసుకున్నాం అనుకోండి. మనం పట్టుకున్న జీడిపప్పు పౌడర్ ఏదైతే ఉందో అది వేస్ట్ చేసుకోకూడదు కదండి. ఎక్కువగా పట్టుకున్నాం, ఎందుకంటే మిక్సీ గిన్నెలో తక్కువ వేస్తే పట్టలేం కాబట్టి జీడిపప్పు కాస్త ఎక్కువగా వేసి పౌడర్ చేసుకున్నాం. అది ఒక గిన్నెలో వేసుకుని స్టోర్ చేసుకోండి, ఏ కర్రీలోనైనా వేసేసుకోవచ్చు. ఇక Mulakkay curry చూద్దామా మరి. టమాటాలు మగ్గుతున్నాయండి, అలా వదిలేసేయండి. ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాము ముక్కల్ని. గిన్నె అడుగంటకుండా చూసుకోండి, దగ్గరే ఉండి కర్రీలు చేసుకోండి. చూడండి మంచిగా ఉడికిపోయాయి ముక్కలన్నీ, తెలుస్తుంది కదా మనకి ఆయిల్లో మగ్గుతూ ఉన్నాయి. ఈ టైంలో ఒక్కసారి కలిపేసుకుందాము. చెప్పాను కదా మెల్లిగా కదపాలి, హడావుడి అసలు వద్దు. మనం కర్రీలో ఉప్పు వేయలేదండి. నేను ఉప్పు ముందు ఎందుకు వేయలేదంటే ముక్కలు వెంటనే మగ్గిపోతాయి, విరిగిపోతాయని నేను లాస్ట్లో వేస్తున్నాను. ఇక టమాటా కూడా మగ్గాక ఇప్పుడు మనం వాటర్ వేసే ముందు నేను ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ముక్కలకి పట్టాలి కాబట్టి. మనం వాటర్ వేశాక అంటే మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని వాటర్ వేసుకోవాలండి. దానికి తగ్గట్టుగా ఇప్పుడే ఉప్పు వేసేసుకోండి, లేదంటే వాటర్ వేశాక టేస్ట్ చూసి మరి కాస్త వేసుకోవచ్చు. ఒకసారి ఉప్పు వేశాక టమాటా ముక్కలు ములక్కాయ ముక్కలు అన్నీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు మగ్గనిద్దాము. ఆ తర్వాత వాటర్ వేసుకుందాము. కలిపేసుకున్నాం కదా, ఇక మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి మనం మిగతా ప్రాసెస్లోకి వద్దామండి. ఇంకా ఏముంది అనుకుంటున్నారా? కాస్త చింతపండు అండి. టమాటా వేసినా సరే మనము వాటర్ వేస్తున్నాం కాబట్టి పులుపు బ్యాలెన్స్ అవ్వాలంటే, అంటే సరిపోవాలి అంటే కాస్త చింతపండు రెబ్బలు, ఒక 4-5 చింతపండు రెబ్బలు మనం వేయాలనుకున్నంత వాటర్లో నానబెట్టేసుకుని ఆ రసం ఇందులో వేసుకోవాలన్నమాట. అందుకని నేను ఒక 4 చింతపండు రెబ్బలు వేసుకుని అది చక్కగా పిసికేసి రసం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు అది ఇందులో వేసేసుకుందాము.
అది వేసేసాక ఇంకాస్త వాటర్ కావాలంటే మీరు వాటర్ వేసేసుకోవచ్చండి. టమాటాలు వేసాము, చింతపులుపు వేసాం కాబట్టి పులుపు సరిపోతుంది, ఇంకా ఎక్కువ పులుపు అవసరం లేదు. ఇక సరిపడా వాటర్ వేసేసుకొని మనము మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్నాను, సరిపడా వాటర్. ఒక్కసారి ముక్కల్ని కదిపేసుకొని మనము ఏమాత్రం గట్టిగా కదపొద్దని చెప్పాను కదా, ముక్కలు కనిపిస్తున్నాయి కదా మీకు చక్కగా, ముక్కలు ముక్కలుగా అలా ఉండాలన్నమాట, ఏమాత్రం విరగకూడదు. ఇక చిక్కగా ఉంది కదండి, కావాలంటే ఇంకాస్త వాటర్ వేసేసుకోండి, ఎందుకంటే ఉడికాక మనకి ఆ క్వాంటిటీ కావాలి కాబట్టి గ్రేవీ అలా ఉడకాలి అంటే కనుక ఇంకాస్త వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోండి. నేను ఇంకాస్త వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే మనం తరిగి పెట్టిన కొత్తిమీర ఏదైతే రెడీగా ఉందో అందులో సగం ఇప్పుడు వేసేసుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టేసుకొని ఉడికించేసామనుకోండి, దింపేటప్పుడు కావాలంటే మళ్ళీ కాస్త కొత్తిమీర వేసుకోవచ్చు. ముందే కొత్తిమీర వేసి ఉడికించడం వల్ల ఆ ఫ్లేవర్ దానికి పడుతుంది కాబట్టి కమ్మగా తయారవుతుంది కర్రీ. కాబట్టి కాస్త కొత్తిమీర కూడా అలా వేసేసి మూత పెట్టేసుకోండి. అంతే, మనకు కావాల్సిన కర్రీ రెడీ అయిపోతుంది. ఉడికి దగ్గర పడిపోయాక మరి కర్రీ రెడీ అయినట్టే కదండి. మూత పెట్టేస్తున్నాను. కాస్త ఓపెన్ చేసి మూత పెట్టుకోండి, ఎందుకంటే ముక్కలు మరీ మెత్తగా మగ్గిపోతాయి కాబట్టి కాస్త ఓపెన్ ఉండేలా చూసుకొని మూత పెట్టుకోండి. ఇక ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసాను. చూడండి కర్రీ ఎంత కమ్మగా తయారై కనిపిస్తుందో మీకు. దాదాపు అయిపోయిందండి. ముక్కలు కూడా చాలా మెత్తబడిపోయాయి, టమాటా ముక్కలు మెత్తగా అయిపోయాయి, ములక్కాయలు కూడా కమ్మగా ఉడికిపోయాయి. ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇక ఇందులో వేయాల్సిన ఐటమ్స్ ఏమీ లేవండి, కలుపుకొని దింపేసుకోవడమే మనం. ఆ గ్రేవీ క్వాంటిటీ చూసుకుని, గ్రేవీ చిక్కదనం చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి అలా కలిపేసుకున్నారు కదా, ఇక కలపడం ఆపేసి మనం మూత పెట్టేసుకుందాము. మరి మూత పెట్టడానికి ముందు మిగిలి ఉన్న కొత్తిమీర ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి కదా, వేసేసుకోండి. ఇంకా ఆలస్యమే మాత్రం చేయకండి. అలా మిగిలి ఉన్న కొత్తిమీర కూడా అంతా వేసేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా దింపి పక్కన పెట్టేసుకోండి. అంతే, మనకు కావాల్సిన టమాటా వేసిన ములక్కాయ పులుసు రెడీ. చూసారా అండి ఎంత కమ్మగా కనిపిస్తుంది కదా, చూడడానికి అంత బాగుందంటే తింటే ఇంకెంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి. ఇలా టమాటాలు వేసి కాస్తంత చింతపులుసు అలా వేసేసి కాస్త గ్రేవీలా చేసుకుని వేడి వేడి రైస్లో ఆ ముక్కలు నంచుకుంటూ తింటుంటే, అలాగే మీరు ఎగ్స్ ఉంటే కనుక ఎగ్స్ ఉడికించి కూడా ఇందులో వేసేసుకోవచ్చు. కర్రీ దింపేశాక ఉడికించిన ఎగ్స్ని అలా ఆయిల్లో వేసేసుకుని అలా పైన ములక్కాయ కూర పైన వేసేసుకున్నారనుకోండి, కమ్మగా తయారవుతాయండి. ఆ రసం కాస్త వాటికి పట్టేసి. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఇలా కమ్మని ములక్కాయ కూర ఇలా వండుకొని తింటారని అనుకుంటున్నాను. Thank you, thanks for watching. Please subscribe.